ఏం మాయ చేసావే part 10. Vaishali గారు చంద్రశేఖర్ గారు మనసులోని ప్రేమకు కృతజ్ఞతలు చెప్పుకొని నిద్రలో ఉన్న అన్విని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకున్నారు. అజిత్ వైశాలి గారితో అన్వికి డ్రెస్ చేంజ్ చేయమని చెప్పి ముభావంగా అక్కడి నుండి అన్వినే చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. తన రూమ్లోకి వెళ్ళిన అదిత్కి మనసేం బాగోక తన వార్డ్రోబ్ నుండి విస్కీ బాటిల్ తీసుకొని ఓపెన్ చేసి తాగబోయాడు. కానీ 2 రోజుల నుండి అన్వి అదే టైంకి తన రూమ్కి రావడం గుర్తుకొచ్చి ఆ పసిదాని ముందు తాగుబోతులా ముద్రపడడం ఇష్టం లేక ఆ బాటిల్ తీసిన చోటే పెట్టేసి మౌనంగా వెళ్ళి సోఫాలో కూర్చొని వెనక్కి వాలి వింధ్య అని పిలిచాడు. అతను పిలవడం, ఆమె ఎప్పట్లానే ఆత్మరూపంలో అతని ముందు ప్రత్యక్షం అవ్వడం క్షణాల్లో జరిగాయి. ప్రస్తుతం అదిత్ మానసిక పరిస్థితిని బట్టి అతనికి వింధ్యను గట్టిగా హగ్ చేసుకొని తనివి తీరా ఏడవాలని ఉంది. కానీ అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరిగే పని కాదు. అతను తన బాధ ఇది అని చెప్పకపోయినా ప్రాణంగా ప్రేమించిన వాడి ముఖ కవలికలు బట్టి అతని పరిస్థితి ఏంటి, అతని మానసిక సంఘర్షణ ఏంటి అనేది వింధ్యకు తెలియని విషయమేం కాదు. పైగా ఆమె ఉన్నది ఆత్మరూపంలో కావడంతో అలాంటివి తెలుసుకోవడం ఆమెకు పెద్ద పనేం కాదు. అన్నీ తెలిసినా కూడా అదిత్ ఓపెన్ అయ్యి తన మనసేమిటో తనే తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో, ఏమైంది ఆది, ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది అతని ఎదురుగా కూర్చుంటూ. వింధ్య తనకి దూరమైన క్షణం నుండి స్తబ్దుగా మారిపోయిన అదిత్కి తన బాధను పంచుకోవడానికి తనకంటూ ఒక వ్యక్తి లేకుండా పోయింది. అలాగే తనని దగ్గర చేసుకోవాలని ఎవరెవరో రకరకాల ప్రయత్నాలు చేసినా అవేమీ చల్లనివ్వలేదు అదిత్. కాబట్టి ఇప్పుడు వింధ్య అలా అడగగానే తానున్న బాధలో నీకు తెలీదా వింధ్య అంటూ అలవాటులో ఎదురుగా ఆమె చేపట్టుకున్నాడు. కానీ అతని స్పర్శకు ఆమె శరీరం మంచు పొగలా గాలిలో కలిసిపోవడంతో ఒక్కసారిగా మనసు మెలిపెట్టినట్టు అయ్యి బాధగా వెనక్కి వాలాడు. కాసేపటికి వింధ్య మరోచోట ప్రత్యక్షమై, ప్లీజ్ ఆది, అసలు నీ మనసులో ఏముందో నాకు చెప్పు అనగానే అదిత్ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇన్ని రోజులు మన బేబీని ఎక్కడ దగ్గరకు తీసుకుంటే నీలా తను కూడా నాకు దూరం అయిపోతుందో అన్న పిచ్చి భయంతో నువ్వు దూరమైన క్షణం నుండి ఆ బాధలో పడి అన్విని పట్టించుకోవడమే మానేశాను. కానీ అన్వి ఈ 2 రోజుల్లోనే తన పసితనంలో తనని చిన్నప్పటి నుండి నేను దూరంగా పెట్టినా తను నా మీద పెంచుకున్న ప్రేమతో నా మనసు మార్చేసి నాలో ఉన్న భయాన్ని మరుగున పడేలా చేసింది వింధ్య. తీరా నేను అన్వికి దగ్గరవుతున్న సమయంలో ఇలా జరిగింది. ఇదంతా చూస్తుంటే నాకు మళ్ళీ భయంగా ఉంది వింధ్య. నువ్వు నా నుండి దూరమైన అన్వి కోసమే నేను ఇప్పటికీ బ్రతుకుతుంది. కానీ మన అన్వికి ఏమైనా అయితే ఆ మరుక్షణమే నేను నా ఊపిరి వదిలేస్తాను అన్నాడు దృఢంగా. అతని మాటలకి వింధ్య మనసుకి చాలా కష్టంగా అనిపించింది. తను ఎంత ఆత్మ అయినా తన మనసుకి బాధ కలుగుతుంది. ఆమెకు కన్నీళ్లు రాకపోయినా ఆమె మనసు అయితే మౌనంగా రోదిస్తుంది. కానీ అదేం బయటకు తెలవనివ్వకుండా, మరి ప్రేమను చూసి ఎందుకు ఎందుకు కావాలని విసుక్కుంటున్నావా అది అని అడిగింది స్ట్రైట్గా సుత్తి లేకుండా. వింధ్య నుండి ఆ ప్రశ్న ఏమాత్రం ఊహించని అదితి చిన్నపాటి షాక్కి గురయ్యాడు. ఆ షాక్లోనే ఆమెకు ఎలా తెలుసు అన్నట్టు చూస్తూ ఉండేసరికి వింధ్య చిన్న చిరునవ్వుతో, నేను నీకు తప్ప ఎవరికీ కనిపించను, కానీ నీ చుట్టూ ఏం జరుగుతుందో ప్రతి విషయం నాకు తెలుస్తుంది ఆది.
ఇక నీ మనసులో ఉన్న నాకు నీ మనసులో ఏం జరుగుతుందో తెలుసుకోవడం పెద్ద విషయం కాదు అంటూ సూటిగా అదిత్ కళ్ళల్లోకి చూసింది. ఆమె మాటలు అతన్ని షాక్కి గురి చేసినా ఉక్రోషంగా పైకి లేచి, అవును, ఆ టీచర్ని చూసి నేను కావాలనే విసుక్కుంటున్నాను. మన బిడ్డ నోటి నుండి నీకు మాత్రమే సొంతమైన అమ్మ అన్న పిలుపు వేరెవరో అనామకురాలు పిలిపించుకోవడమేంటి? అయినా మన బిడ్డను అలా ఎలా తను దగ్గర తీసుకుంటుంది అని అడిగాడు కోపంగా కళ్ళు ఎర్రజేసి చూస్తూ. అదిత్ ప్రశ్నకు వింధ్య కూడా కోప్పడుతూ, తప్పు ఆది, అసలు ఎలాంటి సంబంధం లేకుండా మన బిడ్డకి స్వచ్ఛమైన తల్లి ప్రేమను పంచుతున్నందుకు ప్రేమకు మనం ఎప్పటికీ రుణపడి ఉంటాం. అలాంటిది కల్ముషం లేని ఆ ప్రేమలో స్వార్థం ఎలా చూడగలుగుతున్నావు ఆది? పాపం మన బిడ్డను రక్షించబోయే కదా తన ప్రాణాన్ని రిస్క్లో పెట్టింది ప్రేమ అని ప్రశ్నించింది. ఈరోజు అందరి నోట ప్రేమ మీద ప్రశంసలు విని విని విసిగిపోయిన అదిత్ ఇప్పుడు వింధ్య కూడా అలా మాట్లాడేసరికి ఇంకా కోపం తెచ్చుకుంటూ, stop it Vindhya, just stop it. కొద్ది రోజుల నుండి ఈ ప్రేమ జపం విని విని విసుగొచ్చేస్తుంది. అసలు ఎవరు ఈ ప్రేమ? మన బిడ్డని తన బిడ్డలా చూడడం ఏంటి అని అరిచాడు. ఆ రూమ్ అంతా తన అరుపులు రీసౌండ్ వచ్చేలా. కాసేపటికి శాంతించిన అదిత్ సైలెంట్గా సోఫాలో కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుని, నువ్వు చెప్తున్నట్టు ఆ టీచర్ మన బిడ్డను తన సొంత బిడ్డలనే చూసుకోవడంలో ఎలాంటి స్వార్థం లేకపోవచ్చు వింధ్య, కానీ ఆమె మన బిడ్డ. మన బిడ్డ మీద చూపించే ప్రేమ, అనురాగం, ఆప్యాయతలను చూసి అన్వి నాకెక్కడ దూరం అవుతుందో అని భయంగా ఉంది వింధ్య. ఆ భయమేమి అన్విని ఆమెతో చూస్తుంటే నా మనసు అసలు సహించలేకపోయేలా చేస్తుంది. ఆ భయమే ఆమె మీద విసుగు, కోపం, చిరాకు అన్నీ చూపించేలా చేస్తుంది అని తన మనసులో ఉన్న తన భయం వింధ్యతో చెప్పకనే చెప్పాడు అదిత్. అదిత్ నోటి ద్వారా అంతా విన్న వింధ్యకు అతని చిన్నపిల్లల మనస్తత్వానికి ముచ్చటేసిన అది అన్వి విషయంలో ఎక్కడ ఓవర్ పొసెసివ్నెస్గా మారుతుందో అన్న భయం కూడా ఏర్పడింది ఆమె మనసులో. అందుకే అదిత్ ఆలోచన విధానం మారితే కానీ అతని మనసు మారదు అనుకొని అప్పటికే అదిత్ అలసిపోవడం వల్ల నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. చూసే ఆమె అక్కడ నుండి మాయమైంది. కింద అదిత్ వెళ్ళిన కాసేపటికి నిద్రలేచిన అన్వికి ఓపిక లేకపోయినా సరే అమ్మా అమ్మా అంటూ కలవరిస్తూనే ఉంది. అన్వికి ఎలాగో నచ్చజెప్పి వైశాలి గారు వైభవ్ కబుర్లు చెప్తూ భోజనం తినిపించి వేయాల్సిన టాబ్లెట్స్ వేసి నిద్రపుచ్చారు. వైభవ్ అన్విని ఎప్పటిలా తన గుండెల మీద పడుకోపెట్టుకొని జో కొడుతుంటే బాబా అమ్మ కావాలి అంటూనే నిద్రలోకి జారుకుంది అన్వి. ఆ మాటకి వైభవ్కి అప్పటి వరకు ఆ రూమ్ గుమ్మం దగ్గరే ఉన్న వైశాలి గారికి, చంద్రశేఖర్ గారికి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తల్లి ప్రేమ కోసం అన్వి పసి మనసు ఎంతగా అలమటిస్తుందో చూస్తుంటే వాళ్ళ మనసులకు చాలా కష్టంగా అనిపించింది. అలా అని అన్వి కోసం ఆ విషయంలో ఏం చేయలేని పరిస్థితి వాళ్ళది. రేపు స్కూల్లో ప్రేమను చూస్తే మూడ్ ఎలాగో మామూలవుతుందిలే అని ఎవరికి వారు సర్ది చెప్పుకొని నిద్ర ఉపక్రమించారు. అర్ధరాత్రి అవుతుండగా వైభవ్కి తన గుండెల మీదున్న అన్వి వణుకుతూ కదలడం తెలిసి కంగారుగా కళ్ళు తెరిచి చూసేసరికి నిద్రలో ఉన్న అన్వి చలికి వణుకుతూ అమ్మా అమ్మా అని కలవరిస్తూ ఉండడం చూడగానే వైభవ్ భయపడుతూ అన్వి నుదురు దగ్గర చేయి పెట్టి చూశాడు. పాప ఒళ్ళంతా అగ్గిలా కాలిపోతుంటే వైభవ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అలా భయపడుతూనే లేచి అన్విని తన భుజాన వేసుకుని తన తల్లిదండ్రుల రూమ్ డోర్ నాక్ చేయగానే పాపం వాళ్ళ ఈ టైంలో ఎవరా అని కంగారుగా లేచి అన్వి పరిస్థితిని చూసి ఆ టైంలోనే వాళ్ళు ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేసి వాళ్ళ రూమ్లోనే పడుకోబెట్టారు. వాళ్ళు అర్ధరాత్రి అయినా చంద్రశేఖర్ గారు అన్వి కండిషన్ చెప్పి రిక్వెస్ట్ చేయడంతో తొందరగా అదిత్ ఇంటికి చేరుకున్న డాక్టర్ పాపను చెక్ చేసి, చంద్రశేఖర్ గారు, అన్వి దేనికో బాగా భయపడింది, అందుకే ఇంతగా జ్వరం వచ్చింది. అలాగే వింధ్య మీద బాగా బెంగ పెట్టుకున్నట్టుంది పాపం, అందుకే అమ్మా అమ్మ అంటూ కలవరిస్తుంది అని చెప్పి పాపకి ఒక ఇంజెక్షన్ చేసి వింధ్యను తీసుకొని రావడం కష్టం, కానీ వీలైతే అదిత్ని పాప కాస్త కోలుకునే వరకు దగ్గరే ఉండమనండి అని ఒక డాక్టర్గా ఆయన చెప్పాల్సింది చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఆయన అలా వెళ్ళగానే ముగ్గురు బాధగా ఒకరిని ఒకరు చూసుకొని మౌనంగా ఉండిపోయారు. కారణం అన్వి కలవరిస్తుంది, పాపకి ఊహ తెలియక ముందే దూరమైన తన కన్నతల్లి వింధ్యను కాదు, అంతకంటే ఎక్కువగా ప్రేమను పంచుతున్న ప్రేమను వాళ్ళకి తెలుసు కాబట్టి. కాసేపటికి వైభవ్ ఈ టైంలో తన అన్నని ఎలాంటి పరిస్థితిలో డ్రింక్ చేస్తాడేమో అనుకుని చూడాల్సి వస్తుందో అని భయపడుతూనే వెళ్ళి అదిత్ రూమ్ డోర్ ఓపెన్ చేసి చూశాడు. అదిత్ సోఫాలో నిద్రపోవడం చూసి అతన్ని లేపాలి అనిపించకపోయినా పాప కోసం తప్పక అన్నయ్య అంటూ తన అన్న భుజం తట్టాడు అదిత్. తమ్ముడి స్పర్శకు ఉలిక్కిపడి లేచిన అదిత్కి తన వైపే కంగారుగా చూస్తున్న వైభవ్ని చూసి తన మొబైల్లో టైం చూసుకొని ఏమైందిరా ఈ టైంలో ఇలా వచ్చావు, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగాడు. అన్న ప్రశ్నకు వైభవ్ కంగారు పడుతూ అన్వి పరిస్థితి ఇదని చెప్పలేక, అన్నయ్య ఒకసారి నాతో రా అంటూ అదిత్ని తీసుకొని తన తల్లిదండ్రుల రూమ్లో ఉన్న అన్వి దగ్గరకు తీసుకువెళ్ళి నిలబెట్టాడు వైభవ్. ఆ టైంలో అసలు వైభవ్ తన దగ్గరికి రావడమే అదిత్లో ఏదో తెలియని భయాన్ని పుట్టిస్తే అసలు ఏం జరిగిందో చెప్పకుండా తనని అలా తీసుకువెళ్ళి తల్లిదండ్రుల రూమ్లో వదిలిపెట్టేసరికి బెడ్ మీద నిద్రలో వణుకుతూ అమ్మా అమ్మా అని మూలుగుతున్న తన బిడ్డను చూడగానే ప్రాణం పోయినంత పనైంది అదిత్కి. అదిత్ షాక్లో అలా చూస్తూ ఉండగానే అన్వికి చెరోవైపు బెడ్ మీద కూర్చున్న వైశాలి గారు, చంద్రశేఖర్ గారు బాధపడుతూ పెద్దోడా అని పిలవడంతో తేరుకున్న అదిత్ కళ్ళనీళ్లతో బేబీ అంటూ అన్విని తన గుండెలకు హత్తుకున్నాడు. హత్తుకొని ఏడుస్తూ వైశాలి గారిని ఏమైంది అని అడిగాడు. ఆవిడ జరిగింది మొత్తం చెప్పగానే అంతా విన్న అదిత్ మనసులో తన బిడ్డకి తనకి దూరం అయిపోతుందేమో అన్న భయం ఇంకాస్త పెరిగింది. అన్విని మరింత దగ్గరికి పొదివి పెట్టుకొని, బేబీ డాడీ నీ దగ్గరే ఉన్నాడురా, భయపడకు, నీకు నేను ఉన్నాను అనగానే నిద్రలో ఉన్న అన్వికి తన తండ్రి స్పర్శ, అతని బాధ తెలిసిందేమో నిద్రలో అదిత్ మెడ చుట్టూ చేతులు బిగించి అతని మెడ వంపులో తల దాచుకుంది. దాంతో అదిత్ మనసు కాస్త తేలికపడింది. కానీ ఛాన్స్ ఇస్తే తన తల్లిదండ్రుల నుండి ఎక్కడ ఎలాంటి మాటలు వినాల్సి వస్తుందా అన్న భయంతో అప్పటికే అర్ధరాత్రి కావడంతో వైశాలి గారిని చంద్రశేఖర్ గారిని నిద్రపోమని చెప్పాడు అదిత్. దానికి ఆ ఇద్దరు ఈ పరిస్థితి ఇలాంటి పరిస్థితిలో ఉంటే మాకెలా నిద్ర పడుతుందిరా అని అన్నారు. ఇంకా వాళ్ళు అలా బాధపడేసరికి ఇంకేం మాట్లాడలేకపోయాడు అదిత్. అలా రాత్రంతా నలుగురు అదే రూమ్లో అన్వి కోసం పడిగాపులు పడుతూ ఆ పసిదానికి అరగంటకు ఒకసారి జ్వరం చెక్ చేస్తూనే ఉన్నారు.
తెల్లారేసరికి అన్వికి జ్వరం అయితే తగ్గింది కానీ అమ్మ అని కలవరించడం మాత్రం తగ్గలేదు. ఉదయం అవ్వడంతో వైశాలి గారు అదిత్ దగ్గర నుండి అన్విని ముగ్గురు మగాళ్ళను వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మని బలవంతంగా పంపించి పాపకు డ్రెస్ చేంజ్ చేశారు. అప్పటికి అన్వి ఇంకా కళ్ళు తెరవలేదు. అటు రూమ్లోకి వెళ్ళిన అదిత్ కూతురు గురించి బాధపడుతూనే ఫ్రెష్ అయ్యి వెంటనే మళ్ళీ పాప దగ్గరికి వెళ్ళాడు. అన్వి అప్పుడే కాస్త స్పృహలోకి వస్తూ ఉండడంతో అందరూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. అన్వి లేస్తూనే ఎదురుగా ఉన్న తండ్రిని చుట్టేసి అమ్మ ఏది డాడీ అని అడిగింది. అదిత్ గుండెల మీద నుండే ఆ రూమ్ బయటకు చూస్తూ అప్పటికే రాత్రంతా అన్వి నోట నుండి మరెవరినో అమ్మ అమ్మ అని కలవరించడం విని విసిగిపోయిన అదిత్కి ఇప్పుడు అన్వి తననే డైరెక్ట్గా అలా అడిగేసరికి ఒక క్షణం కోపంలో తనేం చేస్తున్నాడో తనకే తెలియకుండా అన్విని తన నుండి దూరం జరిపి పాపను కోపంగా చూస్తూ stop it Anvi, just stop it. నీకు అమ్మలేదు, మీ అమ్మ ఎప్పుడో మనల్ని వదిలి మనకి దూరంగా వెళ్ళిపోయింది. నీకు కేవలం ఈ డాడీ మాత్రమే ఉన్నాడు, అది మాత్రమే గుర్తుపెట్టుకో అని చాలా గట్టిగా అరిచేసి అక్కడ నుండి ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళిపోయాడు. బిహేవియర్ అయితే ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో వైభవ్కి మాత్రమే కాదు వైశాలి గారికి చంద్రశేఖర్ గారికి కూడా చాలా బాధ వేసింది. ఇంకా అన్వి అయితే ఇదివరకు ఎప్పుడు చూడని తండ్రి కోపానికి చాలా భయపడిపోయింది. ఇప్పటి వరకు అన్వి చూసిన అదిత్ కోపం జస్ట్ శాంపుల్ మాత్రమే. అందుకే ఇప్పుడు తండ్రి తన మీద అలా రియాక్ట్ అవ్వడం, పైగా నీకు అమ్మలేదు అని చెప్పడం ఆ చిట్టెగుండె తట్టుకోలేకపోయింది. తనకి ఊహ తెలియని వయసులోనే తల్లి దూరం అవ్వడం, తల్లి ప్రేమ అనురాగం ఆప్యాయతలు ఎలా ఉంటాయో అన్వికి తెలియకుండానే ఇన్నాళ్ళు పెరిగింది. కానీ అన్వి తనకి తెలియకుండా ప్రేమలో తన తల్లిని చూడడం, ఆశ్చర్యంగా ఆమె కూడా తనని తన సొంత బిడ్డలానే ప్రేమ పంచడంతో ప్రేమను పరాయి మనిషిగా ఇప్పుడు భావించలేదు అన్వి. అందుకే ఇప్పుడు తన తండ్రి మాటలు ఆ చిట్టి గుండెను చాలా బాధించాయి. పాపం ఆ భయంలోనే తగిన వణుకు మళ్ళీ ఎక్కువ అవ్వడం, మళ్ళీ జ్వరం రావడం వెంట వెంటనే జరిగిపోయాయి. అన్వి కాస్త కోలుకుంది అని కుదుటపడ్డ పెద్దవాళ్ళు వైభవ్లకు కూడా దీనంతటికీ తన తెలియకుండానే కారణమైన అదిత్ మీద చాలా కోపం వచ్చింది. మళ్ళీ డాక్టర్కి కాల్ చేసి విషయం చెప్పడంతో ఆయన వెంటనే బయలుదేరారు. నైట్ అంతా అన్వి గురించి ఆలోచిస్తూ ఉన్న ప్రేమకు పాపం అసలు నిద్ర పట్టక ఆ రాత్రి నిద్రకు దూరమైంది. ఉదయాన్నే లేచి తులసి గారు ఎంత వద్దు అని చెప్తున్నా వినకుండా నేను బాగానే ఉన్నానమ్మా, ఈ ఇయర్ ఎండింగ్కి వచ్చింది కాబట్టి సిలబస్ తొందరగా అవ్వగొట్టాలి అని దానికోసమైనా స్కూల్కి వెళ్ళాలి అని తల్లిని ఎలాగా కష్టపడి ఒప్పించి వర్షతో కలిసి స్కూల్కి బయలుదేరింది ప్రేమ. నిజానికి ప్రేమ మనసు అంతా అన్వి చుట్టే తిరుగుతూ ఉంది. నిన్న పాప బాగా భయపడిపోవడం గుర్తొస్తుంటే అసలు రాత్రంతా ఎలా నిద్రపోయి ఉంటుందో అన్న భయం మొదలైంది ప్రేమలో. అందుకే అన్వి కోసమే కేవలం అన్విని చూడాలన్న దీంతోనే తన ఒంట్లో ఓపిక లేకపోయినా తల్లికి అబద్ధం చెప్పి మరీ వర్షతో కలిసి స్కూల్కి బయలుదేరింది. దారిలో ఎందుకో దేవుడి దర్శనం చేసుకోవాలి అనిపించి వర్షను స్కూటీ ఆపమని చెప్పి గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడి నుండి ఇద్దరు స్కూల్కి చేరుకున్నారు. కానీ ప్రేమ అంత కష్టపడి స్కూల్కి వచ్చిన అన్వి స్కూల్కి రాకపోవడంతో ఆమె నిరాశ ఎదురైంది. ప్రేమను చూసిన జశ్వంత్ ఆమెను ఎలా ఉందో తెలుసుకుని బాలేనప్పుడు స్కూల్కి ఎందుకు రావడం అని బాధపడ్డాడు.
కానీ ప్రేమ ఏం సమాధానం చెప్పకపోవడంతో ఇక ఊరుకున్నాడు. ఇక ప్రేమకి కూడా క్లాస్ చెప్పే ఓపిక లేక ఉదయం లీజర్ తీసుకుని స్టాఫ్ రూమ్లోనే కూర్చుండిపోయింది. అటు రూమ్లోకి వెళ్ళిన అదిత్ కాసేపటికి శాంతించడంతో తనేం చేశాడో తనకి అర్థం కాగానే తనన్న మాటలకి అన్వి ఇంకెంత బాధపడుతుందో తలుచుకోగానే ఒక్కసారిగా అదిత్ మనసు మెలిపెట్టినట్టు చాలా బాధగా అనిపించింది. అంతే, వెంటనే కూతురి దగ్గరికి పరుగుపెట్టి అది వెళ్ళిన అదిత్కి అప్పటికే అన్విని చెక్ చేసి డాక్టర్ ఆ రూమ్ నుండి బయటికి రావడం చూసి కంగారుగా అన్వి దగ్గరకు వెళ్ళాడు. నిజానికి మళ్ళీ అక్కడికి వచ్చిన అదిత్ని చూసి చంద్రశేఖర్ గారికి, వైశాలి గారికి, వైభవ్లకు ముందు కోపం వచ్చిన అన్వికి ఏమైందో అన్న బాధ అదిత్ కళల్లో కన్నీళ్ళ రూపంలో బయటకు రావడం ఇంకేం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. అన్విని చేరిన అదిత్ రాత్రి కంటే బాగా వణుకుతూ మళ్ళీ జ్వరం పెరగడం, అమ్మ అని కలవరించడమే కాదు, నిద్రలో కన్నీళ్లు పెట్టుకుంటున్న కూతుర్ని చూడగానే ఇంకా తనకి అసలు కన్నీళ్ళు ఆగలేదు. ఇదంతా తన వల్లే అన్న గిల్టీ ఫీలింగ్ ఒక పక్కన అయితే అన్వికి ఏమవుతుందో అర్థం కాక బాధగా తమ్ముడి వైపు చూసిన అదిత్ని చూసి వైభవ్ కూడా బాధపడుతూ అన్వి భయంతో ప్రేమగారి మీద బెంగ పెట్టుకుందంటన్నయ్య, డాక్టర్ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆవిడని ఒకసారి అన్వి దగ్గరికి తీసుకుని రావడం మంచిది అని చెప్పారు. ఆవిడ వస్తేనే అన్వి ఆరోగ్యంలో మార్పు వస్తుంది అని చెప్పారు అని చెప్పాడు ఏమాత్రం తడబాటు లేకుండా. డాక్టర్ మళ్ళీ వచ్చి అన్విని చెక్ చేస్తూ ఉదయం నేను ఫోన్ చేస్తే బాగానే ఉంది అని చెప్పారు కదా, సడన్గా ఏమైంది అని అడిగేసరికి ఆయన ఫ్యామిలీ డాక్టర్ మాత్రమే కాదు ఒక ఫ్యామిలీ మెంబర్ లాంటి వారు కావడంతో ఆయనకి విషయమంతా వివరించారు చంద్రశేఖర్ గారు. దాంతో ఆయన ప్రేమను ఒకసారి తీసుకుని రావడమే మంచిది అని తేల్చి చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాక దాని గురించి ఆలోచిస్తూ ఉండగా అక్కడికి అదిత్ వచ్చాడు. వైభవ్ నోటి నుండి ఆ మాట విన్న అదిత్ అందరినీ ఎర్రటి కళ్ళతో కోపంగా చూస్తూ, నా బిడ్డకి ఎవరో పరాయి వాళ్ళ అవసరం లేదు, దాని తండ్రి ఇంకా బ్రతికే ఉన్నాడు, దానికి ఏం కావాలన్నా చూసుకోవడానికి నేనున్నాను అని వాళ్ళల్లో ఎవరికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా స్పృహలో లేని అన్విని తీసుకొని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు అదిత్. అన్విని తన బెడ్ మీద పడుకోబెట్టి పాపకి నిండుగా బ్లాంకెట్ కప్పి కళ్ళ నీళ్లతో పాప తల నిమురుతూ, I love you baby, నీకు ఈ డాడీ ఉన్నారా, ఈ డాడీ మనసుకి ఇంత గాయమైనా బ్రతికే ఉన్నాడు అంటే అది కేవలం నీకోసమేరా, కానీ ఆ విషయం ఇన్నేళ్లలో ఎప్పుడు బయట పెట్టే ధైర్యం చేయలేదు నేను, కానీ నీకేమైనా అయితే నేను బ్రతకలేను, నువ్వు ఈ డాడీ కోసమైనా మామూలు అవ్వాలిరా అంటూ మౌనంగా రోదిస్తూ ఉన్నాడు అదిత్. అదిత్ సడన్గా అలా అన్విని తీసుకెళ్ళిపోయేసరికి ముగ్గురికి ఏం చేయాలో అర్థం కాక పాపకు ఏమవుతుందో అని భయపడుతూ ఉన్నారు.